ప్రభుత్వ ఖజానాకు రెవిన్యూ పెంచేలా వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులు కృషి చేయాలి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర డైరెక్టర్ కె హరిత ఐఏఎస్ కు టీఎన్జీవోస్ సంఘ పక్షాన కలిసిన సందర్భంలో వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో వివిధ రకాల వ్యాపారాలు చేస్తున్న వ్యాపారుస్తున్న నుండి బకాయిలను రాబట్టి ప్రభుత్వ ఖజానాకు జమ చేసే విధముగా వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులు కృషి చేయాలని గురువారం రోజు తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సే న్ అసోసియేట్ అధ్యక్షులు టి శ్రీనివాస్ రెడ్డి, ఆబిడ్స్ డివిజన్ అధ్యక్షులు విక్టర్ పాల్ ఆధ్వర్యంలో కలిసిన సందర్భంలో గతంలో మన యొక్క వాణిజ్య పనుల శాఖలో అడిషనల్ కమిషనర్ గా పనిచేసే ఐఏఎస్ హోదా పొంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శాఖలో జాయింట్ సెక్రటరీగా పని చేస్తూ ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ శాంత కుమారి చేసిన బదిలీల సందర్భములో తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కార్యాలయంలో డైరెక్టర్ గా నూతనముగా పదవి బాధ్యతలు చేపట్టిన కె హరిత ఐఏఎస్ కు తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన కలిసి శాలువాతో సన్మానం చేసి సందర్భంలో ఉద్యోగ సంఘాలతో కె హరిత మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర అంతట వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న అన్ని హోదాలకు సంబంధించిన పై స్థాయి నుండి కింది స్థాయి వరకు ఉద్యోగులందరూ మార్చి నెలలో ప్రభుత్వ ఖజానాకు రావలసిన బకాయిలను వ్యాపారస్తుల వద్ద నుండి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాలో జమ చేయడానికి ప్రతి ఉద్యోగి అంకిత భావంతో పనిచేయాలి. వాణిజ్య పనుల శాఖకు మంచి పేరు తేవడానికి ప్రతి ఉద్యోగి కృషి చేయాలని, మీ సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను వాణిజ్య పన్నుల శాఖ డైరెక్టర్ కె హరిత ఉద్యోగ సంఘాల నాయకులకు హామీ ఇచ్చారు.